నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు మే పదమూడున ముగిశాయి. మే పదమూడున మాచర్ల నియోజకవర్గంలో జరిగిన కొన్ని విధ్వంసకర ఘటనలు, ఘర్షణలు, దాడులు, ప్రతిదాడులు. మరి మాచర్ల ఎమ్మెల్యే, ysrcp MLA పైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద రకరకాల కేసులు. మరి పదమూడవ తేదీన పోలింగ్ జరిగిన రోజున మరి మాచర్ల నియోజకవర్గంలో రెండు వందల రెండు పోలింగ్ బూత్లో పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో మరి దాంటి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి వీవీప్యాట్లు ధ్వంసం చేశారని చెప్పి రకరకాల ప్రచారాలు జరిగినాయి. మరి దానికి ముందే ఆ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత సామాజిక వర్గం ఓటర్లందరూ కూడా అక్కడ ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని ఓటు రానియకుండా అడ్డుకుని రిగ్గింగ్ పాల్పడ్డారు అని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలోనే ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అక్కడికి వెళ్ళి అలాంటి ప్రయత్నం చేశారని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి అలాంటప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన పదమూడో తారీఖు ఘటన జరిగితే కేసు కట్టలేదన్నారు, పదిహేను తారీఖున కేసు కట్టారన్నారు. పదమూడు ఘటన జరిగితే పదిహేను కేసులు కట్టడం పెద్ద చర్చ నడుతుందని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు కొద్దిసేపటి క్రితం పేర్ని నాని గారు ప్రెస్ మీట్లో చెప్తున్నారు. ఇరవయో తేదీన నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తారు రామకృష్ణారెడ్డి విధ్వంసం చేశారని. పద్దెనిమిదో తేదీన సిట్టు ఒక రిపోర్టు డీజీపీ గారికి ఇస్తారు. ఆ సిట్ రిపోర్ట్లో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు లేకపోవడం చర్చాంశనీయం. ఇప్పుడు మరి అలాంటి వ్యక్తి పైన ఎలాంటి కేసులు కడతారు అనేది వైఎస్ఆర్సీపీ ప్రశ్న. అతను సంబంధం లేదు, ఎవరో వ్యక్తులు అని చెప్పి అనుకున్నప్పుడు కేసులు ఎలా కడతారని చెప్పి చర్చ నడుస్తుంది. మరి ఇదంతా కావాలని చెప్పి ఎలక్షన్ కమిషను, టీడీపీ కూటమి, పోలీస్ యంత్రాంగం ఆడిస్తున్న ఆడుతున్న నాటకం అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కేసు పెడుతున్న అక్రమ కేసులన్నీ కూడా పోలీసులు ఏకపక్షంగా, ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా వ్యవహరించే ఇలాంటి కేసులు కట్టిస్తున్నారు. ఖచ్చితంగా ఈ కేసులకి ఎక్కడ భయపడేది లేదు. నిష్పక్షపాతంగానే న్యాయస్థానాల దగ్గరికి వెళ్తాం. న్యాయస్థానాల్లో ప్రజా తీర్పుని ఎలా కోరుకుంటున్నామో న్యాయస్థానాల తీర్పుని కూడా గౌరవిస్తాం. ఖచ్చితంగా న్యాయం ఎవరి పక్క ఉంటుందో ప్రజలే చూస్తారని చెప్పి అంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. పేర్ని నాని గారు కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా అదే చెప్తున్నారు. ఎలక్షన్ కమిషను, పోలీసులు ఏకపక్షంగా మాచర్ల నియోజకవర్గంలో ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి అనుకూలంగా, కూటమికి అనుకూలంగా పనిచేయబట్టే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కానీ అటువైపు ఎవరి మీద కూటమి వ్యక్తుల పేరు ఎవరి మీద కేసులు కట్టలేదు, సాక్షాత్ ఎమ్మెల్యే మీదే కేసులు కట్టే ప్రయత్నం చేశారంటే ఖచ్చితంగా కుట్ర కోణం మాచర్లలో కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి కుట్ర కోణాన్ని జూన్ నాలుగున ఛేదిస్తాం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరు ఏకపక్షంగా వ్యవహరించారు, ఎవరెవరు ఎలా ప్రవర్తించారో అవన్నీ కూడా పరిశీలన చేస్తామని చెప్పి పేర్ని నాని గారు అన్నారు. ఏదైనా మాచర్ల విధ్వంసం అంటే ఆ పోలింగ్ బూత్ జరిగిన ఘటనలు ముందు టీడీపీ రిగ్గింగ్ చేసింది మాత్రం ఎక్కడ బయటకు రాలేదు. మరి రిగ్గింగ్ చేసిన ఆ వీవీఎం ప్యాడ్ని కోపంతో వాటిని ఏదో చేయాలని చెప్పి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. కానీ ముందు జరిగిన వీడియో బయట రాకుండా తర్వాత జరిగిన వీడియో బయట రావడంతోనే ఒక విధంగా చెప్పాలంటే ఎలక్షన్ కమిషన్ అక్కడున్న పోలీస్ మాచర్లలో ఏకపక్షంగా వ్యవహరించారనేది సుస్పష్టంగా కనిపిస్తున్నది వైఎస్ఆర్సీపీ నాయకుల అభిప్రాయం. ఖచ్చితంగా ఈ విషయంలో పోలీసులు అక్కడున్న ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీ గారికి ఆల్రెడీ విజ్ఞప్తి చేసామంటున్నారు. ఏదైనా మాచర్ల ఇప్పుడు సంచలనంగా మారింది. ఓటమి ఎరగని నాయకుడిపైన అనేక రకాలుగా కేసులు పెట్టి దౌర్జన్యాలు చేసే పరిస్థితికి కూటమి దిగజారుతుంది. కాబట్టి ప్రజలే గుణపాఠం చెప్తారు జూన్ నాలుగో తారీఖునని పేర్ని నాని గారు అన్నారు. మరి పేరు పెన్నిల్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఉన్న కేసుల్ని మరి అక్కడ ఉన్న సిట్ కానీ పేరు కూడా ఇవ్వకపోవడం అంటే మరి అతను తప్పు చేశారా లేదనేది మరి ఆ పోలీసు అధికారులు చెప్పుకోవాలి. కాబట్టి కూటమి కుట్ర రాజకీయాలకు తెరలేపి అనవసరంగా రకరకాల నాయకులందరూ ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళకి గుణపాఠం తప్పదని చెప్పి పేర్ని నాని గారు అంటున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.